నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు Vedic Astrologer Mahesh గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
బాగున్నారండి?
మేడం, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. 2024 వచ్చేస్తోంది. సో 2024 డెఫినెట్గా మన నూతన సంవత్సరం కానప్పటికీ 24ని డెఫినెట్గా మనం welcome చేస్తాము, ఒక నూతన సంవత్సరంగానే పరిగణిస్తాము.
Sure madam.
సో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి ఈ 2024వ సంవత్సరం అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని గ్రహాల మార్పు కూడా జరుగుతోంది. గురుగ్రహం మార్పు ఏప్రిల్లో జరుగుతున్నప్పటికీ కొంత డిఫరెన్స్ అయితే డిఫరెంట్ రిజల్ట్స్ అయితే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో చెప్తారండి ప్రెడిక్షన్స్ 2024 ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది?
Sure madam. Sure madam. ఈ ఒక మనకి ఇంకా పంచాంగం ఇంకా రాలేదు కాబట్టి ఆదాయ వ్యయ ఫలాలన్నీ కూడా మనం యుగాది రోజు చెప్పుకుందాం. సో బట్ ఈ ఒక ఇంగ్లీష్ ఒక క్యాలెండర్ ప్రకారము ఈ పీపుల్స్ అంటే మన ప్రజలు అంతా మన సామూహికంగా కొద్దిగా జనవరి 1వ తేదీ నుంచేనే ఒక కొత్త సంవత్సరం అన్నట్టుగానే ఇప్పుడు ఈ ఆ భావన ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అందులోనూ కూడా గురుగ్రహం ఈ యొక్క మే 1వ తేదీ నుంచినే ఆయన మార్పు అనేది సంభవిస్తూ ఉంది.
యా, ఖచ్చితంగా ఓ భావన అయితే ఉంటుందిగా.
ఇంకా మిగతా గ్రహాలు ఏదైతే ఉందో రాహు, కేతు, శని భగవానుడు మార్పు అనేది లేదు ఈ సంవత్సరం అంతా. ఒక్క గురువు మాత్రమే మారుతున్నారు. అంటే ఈ ఒక వార్షిక ఫలితాలు ఏమున్నాయో మనకి ఇవి మనం ఎట్లా చెప్పుకుంటామంటే మెయిన్ 4 ఒక మేజర్ ప్లానెట్స్, అది గురు, రాహు, శని, కేతు. ఈ 4 గ్రహాల ఒక ప్లానెట్స్ ఏదైతే మార్పిడి వీటి వలన వచ్చే చిన్నపాటి చేంజెస్ కావచ్చు, అదేమైనా నెగిటివ్ కావచ్చు లేకపోతే పాజిటివ్ కావచ్చు, అది మనం చెప్పుకోవడం జరుగుతున్నది.
రైట్
అదే మంత్లీ ఫలితాలు అయితే మనం మిగతా అన్నివి ఈ బుధుడు, ఈ తర్వాత మనకి శుక్రుడు, ఈ మంత్లీ మంత్లీ మారిపోయే ఇవి చూసి మనం చెప్పుకుంటాం.
రైట్
ఇక్కడ రోజువారీ ఫలితాలన్నీ కూడా చంద్రుడిని చూసి చెప్పుకుంటాం. సో అలా ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క గురువు గారు ఏదైతే మనకి మారబోతున్నారు అంటే జస్ట్ ఇప్పుడు మే 1వ తేదీ నుంచి మేషం నుంచి వృషభానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక మార్పు అనేది కొన్ని రాశుల వాళ్ళకి చాలా పాజిటివ్గా ప్లస్గా మారబోతుంది. తర్వాత కొన్ని రాశుల వాళ్ళకి అది కొద్దిగా గురుబలం ఏదైతే ఉందో కొన్ని రాశుల వాళ్ళకి ఆ గురుబలం వెళ్ళిపోతూ ఉంది, కొద్దిగా నెగిటివ్గా ఉండే అవకాశాలు ఉంటాయి.
రైట్
అందులోన ఈ ఒక రాశి ఫలితాలు అనేది కూడా 20% మాత్రమే మనము కౌంట్ చేసుకోవాలి. ఇంకా మిగతాదంతా కూడా మనకి స్వజాతకం, మన ఓన్ హారోస్కోప్ చార్ట్లో ఏ దశాభుక్తి జరుగుతూ ఉంది కూడా దాన్ని ఫస్ట్ మెయిన్. ఎందుకంటే ఇప్పుడు దశాభుక్తి బాలేనప్పుడు ఈ ఒక గోచరంలో ఉంటున్న ఏదైతే గ్రహస్థితుల వల్ల కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది. పోనీ మనకి ఇక్కడ దశాభుక్తి కూడా బాలేదు, మనకి ఇక్కడ గోచరంలో 4 గ్రహాలు కూడా బాలేదు అన్నప్పుడు చాలా ఒక వ్యక్తి చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేసే అవకాశం ఉంటుంది.
రైట్.
సో అందుకోసమే రాశి ఫలితాలు జస్ట్ 20% మాత్రమే కౌంట్ చేసుకోండి. సో ఎందుకంటే ఇప్పుడు ఒక రాశికి చెప్తాం బాగుంది అని, మీరు చెప్పినట్టు జరగట్లేదని కొంతమంది కామెంట్స్ చూస్తూనే ఉన్నాం యాక్చువల్లీ.
కొన్ని కామెంట్స్ వస్తుంటాయి. అవును అవును.
సో అందువలనే ఎందుకు అంటే ఈ ఒక దశ పీరియడ్ బాగోలేదు. సో దశ పీరియడ్ కొంచెం బ్యాడ్గా ఉన్నప్పుడు మనకు అంత ఎఫెక్టివ్గా ఉండదు, పాజిటివ్ రిజల్ట్స్ రాదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు దశ పీరియడ్ అంటే మనకి భోజనం ఉన్నట్టు, ఈ గోచరం అంటే మ్యాంగో పికల్స్ ఉన్నట్టు. మనం భోజనంలో దాన్ని సాల్ట్ ఏమన్నా ఈ కారం తక్కువైనప్పుడు దాన్ని అట్లా మనము తీసుకుంటాం. అలా మనము జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అందరికీ యూజ్ అర్థం అవ్వాలి అనే ఒక ఉద్దేశంతోనే.
రైట్, అర్థం అవ్వాలి. రైట్ రైట్, సరేనండి.
సో మనము వెళ్ళిపోదామండి ఇప్పుడు, అంటే రాశి ఫలితాల్లోకి మనము వెళ్ళిపోదాము.
డెఫినెట్లీ, షూర్ షూర్. మహేష్ గారు, 2024వ సంవత్సరం Dhanassu Rashi వారికి ఎలా ఉండబోతుంది?
షూర్ మేడం, ఈ యొక్క Dhanassu Rashi వాళ్ళకి కూడా అంటే మొన్నటి వరకు 2023 అక్టోబర్ వరకు కూడా గురువు పంచమ స్థానంలో ఉన్నప్పటికీ గురువు ఇచ్చే సంపూర్ణమైన ఫలితాలు అంతగా వీళ్ళకి అంది ఉండవు. అయితే అక్టోబర్ తర్వాత ఎప్పుడైతే రాహు ఒక స్థాన మార్పు, కేతు ఒక స్థాన మార్పు జరిగిందో, సో అప్పుడు మనకి కొద్దిగా గురువు కొద్దిగా రిలీఫ్ అయ్యాడు. అయినప్పటికీ ఆయన ఒక్క మార్గంలో సంచారం, అంటే డిసెంబర్ 31 తర్వాత అంటే జనవరి 1 నుంచి స్టడీ మోషన్లో ఆయన సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అంటే ఈ జనవరి మే పీరియడ్, ఈ బిట్వీన్ ఈ ఒక పీరియడ్ ప్రాసెస్లో గురువు ఒక సంపూర్ణ అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే నవమ దృష్టితో జన్మరాశిని చూసుకుంటున్నాడు కాబట్టి, ఆయన రాశిని ఆయన చూసుకుంటున్నాడు కాబట్టి, సో చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. బట్ ఈ ప్రాసెస్లో ఏదైతే ఈ చతుర్థ రాహు ఈ ప్రాసెస్ ఏముందో, ఎందుకంటే ఈ డిసెంబర్ 31 వరకు ఆయన రిట్రో మోషన్లో ఉన్నారు. సో ఈ ఒక ప్రాసెస్లో చతుర్థంలో చూస్తే రాహు తల్లికి సంబంధమైన ఏదో ఒక బాధ అనేది ఉంటుంది వీళ్ళకి. తల్లితో విభేదాలు కావచ్చు, తల్లికి ఆరోగ్య ప్రమాదాలు కావచ్చు, ఏదో ప్రమాదాలు రావడము, గృహంలో అన్హ్యాపీనెస్, గృహ మార్పిడి జరగడము, సో ఇవన్నీ చూస్తూ ఉన్నారు. బట్ జనవరి 1వ తేదీ నుంచి ఆ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ కావచ్చు, ఆ ఒక బాధ అనేది కొద్దిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే గురువు గారు జన్మజాతకంలో పంచమ స్థానంలో మాత్రం వక్రించరాదు. అందులోన పంచమాధిపతి అయి పంచమ స్థానంలో కనుక వక్రిస్తే చాలా ఆ ఒక ఇంపాక్ట్ అనేది చాలా తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఆ పూర్వ కర్మ అనేది ఎక్కువగా ఉంది అని అర్థం యాక్చువల్లీ. సో ఆయన ఎప్పుడైతే జనవరి 1 నుంచి మే 1 వరకు మనకి స్టడీ మోషన్లో ఆయన రన్ అవుతూ ఉంటారో, సో ఆ ఒక పీరియడ్ ప్రాసెస్లో చాలా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఈ ఒక మే 1వ తేదీ నుంచి 2024 మే 1వ తేదీ నుంచి ఎప్పుడైతే గురువు గారు 6వ స్థానానికి వెళ్ళిపోతారో, రాష్ట్రాధిపతి చతుర్థాధిపతిని అవుతాడు, 6వ స్థానానికి వెళ్ళిపోతారు. చతుర్థ స్థానంలో రాహు, దశమ స్థానంలో కేతు. అంటే ఈ సంవత్సరం మొత్తం ఒక్క శని బలం మాత్రమే ఉంటుంది.
ఓకే.
అంటే చతుర్థ స్థానంలో రాహు చదువుల పట్ల విద్యార్థులకి అశ్రద్ధ, ఒక ఇంట్లో హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, గృహంలో ఏదో ఏమో అయిపోతుంది అనే ఒక భ్రాంతి కలగడము, దిగ్భ్రాంతికి గురి అవడము, తర్వాత ఉద్యోగంలో కూడా పీస్ లేకుండా ఉండడము. బట్ వృషభంలో కూర్చొని ఆయన దశమాన్ని పంచమ దృష్టితో చూస్తున్నాడు గురువు గారు. సో ఉద్యోగంలో మేజర్ ఎఫెక్ట్ అయితే ఉండదు, ఎందుకంటే జన్మరాశికి అధిపతి అయినే ఆయన పంచమ దృష్టితో దశమాన్ని చూస్తున్నాడు కాబట్టి కొద్దిగా పాజిటివ్నెస్ అయితే కనిపించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత తను ఒక సప్తమ దృష్టితో వ్యయస్థానాన్ని చూసుకుంటాడు. ఇన్ని రోజులు జన్మరాశిని చూసుకునేవాడు ఇప్పుడు మనకి వ్యయస్థానాన్ని చూస్తున్నాడు. అంటే వ్యయస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి కొద్దిగా ప్రయాణాలు, కొద్దిగా తరచూ ప్రయాణాలు చేసుకోవడము, ఇంట్లో గృహంలో పీస్ లేకుండా ఉంటుంది వీళ్ళకి. సో ప్రయాణాలు, ఏదైనా గుడికి వెళ్దాం, ఇట్లా వీళ్ళకి బాగా ఉంటుంది ఇంట్రెస్ట్. తర్వాత నవమ దృష్టితో ద్వితీయాన్ని చూస్తూ ఉన్నాడు. ద్వితీయాధిపతి చూస్తూ మనకి తృతీయ స్థానంలో ఉంటున్నారు. అంటే డబ్బు వచ్చినప్పటికీ కూడా ఖర్చు అవుతూ ఉంటుంది. సో ఎక్స్పెండిచర్ మోర్ అవుతుంది. అది గృహం విషయం కావచ్చు, లేదా గృహంలో ఉంటున్న వ్యక్తులకు ఏదైనా ప్రమాదాలు, ఏదైనా ఇబ్బందుల నుంచి బయటపడడానికి వాళ్ళకి మనకి సహాయం చేయడం కావచ్చు. ఇట్లా డబ్బు అనేది ఖర్చు అవ్వడానికి ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళ ఆలోచన విధానం కూడా మారిపోతూ ఉంటుంది. అదే రాశ్యాధిపతి పంచమ స్థానంలో గురుగారు ఉన్నప్పుడు ఒక క్లెవర్గా మంచి ఎలాంటి సిచ్యుయేషన్లో కూడా బాగా ఒక ధైర్యంతో ముందుకు వెళ్ళాలనుకోవడము, ఇవన్నీ ఉంటుంది. ఒక పాజిటివ్నెస్, పాజిటివ్ మైండ్. బట్ ఆరో స్థానానికి వెళ్ళినప్పుడు వీళ్ళ ఆలోచన విధానం అంతా కూడా రివర్స్ కావడము. సో కొద్దిగా లైక్ ఒక శత్రువులు, అంటే వీళ్ళ ఒక మాటలు కావచ్చు, వీళ్ళ ఒక ప్రవర్తన కావచ్చు, శత్రుత్వం తెచ్చిపెట్టేలాగా ఉంటుంది. ధనుస్సు రాశిలో పుట్టిన స్త్రీలకు ఎస్పెషల్లీ భర్తతో కొంచెం విభేదాలు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనకి స్త్రీ జాతకంలో భర్తను తెలుసుకోవడము ఈ యొక్క గురువు గారి వల్లనే తెలుసుకుంటాం. సో గురువు బాగుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు గోచరంలో కొద్దిగా ఇబ్బందికరంగా పోతుంది కాబట్టి, మారుతుంది కాబట్టి వీళ్ళకి దశాభుక్తి గనక ఫేవరబుల్గా ఉంటే అంత నెగిటివ్ ఎఫెక్ట్ ఉండదు. బట్ దశాభుక్తి ఫెయిల్ అయ్యి ఉన్నప్పుడు, ఇట్లా గురువుగారు ఆరో స్థానానికి వెళ్ళినప్పుడు భార్యాభర్తల మధ్య అయితే ఎస్పెషల్లీ స్త్రీలకు భర్త నుంచి కొద్దిగా డిస్టర్బెన్సెస్, లేక వాళ్ళకి ఎక్కువ వర్క్ లోడింగు, జాబ్ రీత్యా వర్క్ లోడింగ్. ఎందుకంటే ఆరవ స్థానం అంటే మనం రోజువారీ చేసే ఒక ప్రక్రియ. సో ఆ ఒక ప్రక్రియలో అంటే రోజు మనం చేసే జాబ్ కావచ్చు, ఏదైనా బిజినెస్ కావచ్చు, దాంట్లో బాగా ఎఫర్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కష్టం పడాల్సి ఒక ప్రమేయం ఉంటుంది. ఏ పని చేయాలనుకున్నా ఈజీగా ఏది దొరకదు, ఏది ఆర్డర్ రాదు, బిజినెస్ చేయాలనుకున్నా సేల్ అవ్వదు, ఇలాంటివన్నీ ఫేస్ చేయాల్సి ఉంటుంది. బట్ శని బలం మాత్రం బాగుంటుంది. సో ఉద్యోగంలో అయితే పర్వాలేదనిపిస్తుంది, కొద్దిగా పర్లేదు అనే ఒక ఫీలింగ్ వస్తుంది మే తర్వాత. బట్ కుటుంబంలో కూడా కొద్దిగా డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ గురువు దృష్టి ఉంది. కొద్దిగా ఆర్థిక విషయంలో బాగున్నప్పటికీ ఖర్చులు వృధా ఖర్చులు అవుతూ ఉంటుంది. సైట్ కొనుగోలు చేసేవాళ్ళు మీరు ఏమైనా కొనుగోలు చేయాలనుకున్నా, ఏదైనా మీరు అమ్మాలనుకున్నా కూడా మే లోపల పెట్టుకోండి. మే తర్వాత అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సైట్ కొనుగోలు కావచ్చు, అమ్మడం కావచ్చు, షూరిటీ సంతకం కావచ్చు, వెహికల్ రిలేటెడ్ కావచ్చు, దీంట్లో మోసం పోవడానికి, ఎందుకంటే చతుర్థ స్థానంలో రాహు, చతుర్థాధిపతి అయిన గురువు గారు 6వ స్థానంలోకి వెళ్ళిపోతారు, చాలా ఇబ్బంది పడతారు.
Right right
సో దయచేసి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ఉందో సైట్లు అమ్మకాలు కావచ్చు, ఇవన్నీ కూడా చూసుకొని చేసుకోండి. లేకపోతే ప్రమాదం మాత్రం తప్పింది కాదు, energy తగ్గిపోతుంది.
right
ఇప్పుడు అమ్మవారికి చేసుకోవచ్చండి దుర్గాదేవికి, బట్ చతుర్థ స్థానంలో జలతత్వ రాశిలో ఉన్నప్పుడు, చతుర్థ స్థానంలో ఎస్పెషల్లీ ఉన్నప్పుడు ప్లానెట్స్ ఇలాంటి శని గ్రహం కావచ్చు, రాహు కావచ్చు, ఆంజనేయ స్వామినే బెస్ట్ రెమెడీ. అంటే ఆంజనేయ స్వామికి మీరు ఎంత చేసుకున్నా అంతే. ఇప్పుడు మంకీస్కి గులాబ్ జామున్ ఇవ్వడము అది కూడా బెస్ట్ సొల్యూషన్ అది. ఇలాంటివి చేసుకోవడం ద్వారా తర్వాత నల్ల మినుములతో చేసినది అది కూడా వీళ్ళు పాటించవచ్చు, నీళ్ళలో నానబెట్టేసి. ఎందుకంటే జలతత్వ రాశిలో ఉంటున్నాడు. సో జలతత్వ రాశిలో ఉన్నప్పుడు ఆయన పదార్థాన్ని నీళ్ళలో నానబెట్టి బెల్లంతో కలిపి ఆవులకి ఒక 8 శనివారాలు తినిపించడము.
right right
తర్వాత ప్రతి గురువారం కూడా తప్పనిసరిగా వీళ్ళు ధనుసు రాశి కాబట్టి రాశ్యాధిపతి అవుతాడు కాబట్టి గురుగ్రహ మంత్రాన్ని చదువుకోవడము, దేవనాంచ ఋషినాంచ గురుం కాంచన సన్నిభం అది మంత్రం వస్తుంది, అది చదువుకోవడము. లేదా ప్రతి గురువారం కూడా దత్తాత్రేయ ఆరాధన, గురు చరిత్ర లాంటివి, సాయి చరిత్ర లాంటివి పారాయణం చేసుకోవడము. సో ఇది చాలా బెస్ట్ రెమెడీ, చాలా ఉపయోగం అవుతుంది. తర్వాత ఈ ఓల్డేజ్ హోమ్స్కి వెళ్ళి కొద్దిగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కొద్దిగా ఏదైనా స్వీట్ లడ్డు లాంటివి ఇస్తే ఒక 3 గురువారాలు ఇచ్చినా చాలండి. వాళ్ళతో బ్లెస్సింగ్స్ తీసుకోవడము, వృద్ధాశ్రమంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక లడ్డు ఇవ్వడము, బ్లెస్సింగ్స్ తీసుకోవడం చేసుకున్నట్లయితే ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదండి.
right right. చాలా బ్యూటిఫుల్ గా మాకు తెలియజేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి.
ఓకే.
నమస్తే.